భగవంతుని యొక్క నామములు గౌణములు. గౌణములు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక్కొక్క గుణము దాని చేత ఆవిష్కరింపబడుతుంది. పేరు అనేటటువంటిది లౌకిక ప్రయోజనంలో చూసినప్పుడు ఒకరిని సంబోధించడానికి పనికొస్తుంది. నన్ను పిలవవలసి వచ్చిందనుకోండి, కోటేశ్వరరావుని పిలిస్తే వెంటనే ప్రతిస్పందిస్తాను, అటువైపుకి తిరిగి పలుకుతాను. ఆయనని సంబోధించడం కోసం ఒక పేరు ఉంచుతూ ఉంటారు. అది భగవంతుని యొక్క నామాన్ని కలుపుకుంటే వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే, ఆ పేరు పెట్టి పిలిచినప్పుడు పిలవబడిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి అయినా తెలిసో తెలియకో భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించడం జరిగింది కాబట్టి భగవంతుని యొక్క నామమును ఉచ్చరించినప్పుడు ఏ ప్రయోజనము కలుగుతుందో అదే ప్రయోజనం కలుగుతుంది. పోతన గారు భాగవతంలో అజామీళోపాఖ్యానం చేస్తూ ఒక మాట అంటారు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయన తలుప కలుషహరము అంటారు. కొడుక్కి భగవంతుడి పేరు పెట్టుకుని కొడుకుని పిలిచిన 10 మాటలు భగవంతుని యొక్క నామాన్ని పలికాడు కాబట్టి భగవన్నామోచ్చరణము చేత వచ్చేటటువంటి ఫలితాన్ని పిలిచినటువంటి తండ్రికి సంక్రమింపచేస్తారు. అలాగే ఆడుకునేటప్పుడు ఏదో రెండు పక్షాలుగా విడిపోయి అవతల పక్షంలో వాళ్ళందరికీ భగవంతుని యొక్క పేర్లు, యువతల పక్షంలో వాళ్ళకి భగవంతుని పేర్లు పెట్టుకుని ఆడుకున్నప్పటికీ కూడా భగవంతుని యొక్క పేర్లు పిలిచాడు కాబట్టి తరింపచేస్తారు. పద్య గద్య గీత భావార్థములనైన, అది పద్యం కావచ్చు, గద్య కావచ్చు, గీతం కావచ్చు, పాట కావచ్చు, భగవత్ సంబంధము అందులో ప్రతిపాదింపబడినప్పుడు అది తరించడానికి కారణమవుతుంది. లోకంలో అందరికీ ఏదో ఒక్క పేరు ఉంటుంది, ఆ పేరుతో పిలుస్తారు. అంతకన్నా ఎక్కువ పేర్లు ఉన్నాయనుకోండి, ఆ పేరుతో పిలిచినప్పుడు నా పేరేనా అన్న అనుమానం, ప్రతిస్పందించడంలో వైక్లభ్యం కలుగుతాయి. ఏదో ఒక్క పేరు ఉంటే కోటేశ్వరరావు అని పిలవగానే తిరిగి పలుకుతాం. నాకు 50 పేర్లు ఉన్నాయనుకోండి, నాకే జ్ఞాపకం ఉండద్దు ఆ 50 పేర్లు ఏమిటో. మీరు ఏదో పేరు పెట్టి పిలిస్తే నేను పలకచ్చు, పలకపోవచ్చు, మర్చిపోయానంటే నాకు ఆ పేరుందన్న విషయం అనొచ్చు. కానీ మీరు భగవంతుని యొక్క నామములు పరిశీలనం చేస్తే ఆయనకి ఏదో ఒక్క పేరు ఉండదు, అనేకమైన పేర్లు ఉంటాయి. అలా అనేకమైన పేర్లు ఉండడానికి కారణమేమి అంటే అవి గుణములను ఆవిష్కరిస్తాయి. ఒక్కొక్క పేరుతో భగవంతుడిని పిలిచినప్పుడు అది భగవంతుడికి తల్లిదండ్రులు బాలసారి చేసి పెట్టినటువంటి పేరు కాదు. ఆ పేరు ద్వారా ఆయన ఏం చేస్తూ ఉంటాడు అన్నది ఆయన లోకమునకు చేసేటటువంటి గొప్ప అనుగ్రహము వ్యక్తమవుతుంది. శ్రీ వెంకటేశ్వర అన్నాను అనుకోండి, వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత. వేం అంటే పాపం, దాన్ని తొలగించేటటువంటి వాడెవరో ఆయన వెంకటేశ్వరుడు. అందుకే కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదళాక్ష అంటారు. చేసిన పాపాలన్నింటినీ తల వెంట్రుకలను ఆశ్రయించి ఉంటాయి కాబట్టి తలనీలాలు తీసుకున్నటువంటి రూపంలో మన పాపములను తీసేస్తాడు కాబట్టి ఆయనకి వెంకటేశ్వర అని పేరు. ఒక్కొక్క చోట ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క పేరు పెడతారు. ఆ పేరు ద్వారా ఆయన లోకమునకు చేసేటటువంటి అనుగ్రహము వ్యక్తమవుతుంది. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అవతారంలో ఆయన పిలవబడినటువంటి పేరు అది. అది ఎవరో పెట్టింది కాదు, ఆయనే చెప్పుకున్నాడు ఒకప్పుడు. వెంకట రామరాయణం బహద్దూర్ వారని అన్నవరం దగ్గర ఉండేటటువంటి వారు, వారి వంశం వారే ఇప్పటికీ కూడా అన్నవర దేవస్థానంలో సత్యనారాయణ స్వామి వారికి అనువంశిక ధర్మకర్తలు. వారికి అలాగే గోర్స గ్రామం దగ్గర ఉన్నటువంటి ఇనుగంటి ప్రకాశరావు గారని ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి, వారికి ఇద్దరికీ ఏకకాలంలో స్వప్నంలో కనపడి, నా పేరు వీరవెంకట సత్యనారాయణుడు, నేను అన్నవరం అనబడేటటువంటి గ్రామంలో రత్నగిరి అనబడేటటువంటి కొండ కింద పొదలలో ఉన్నాను. కలియుగంలో భక్తుల్ని ఉద్ధరించడం కోసం అవతరించినటువంటి స్వరూపం. మీరు ఈ శ్రావణ మాసంలో, అంటే అప్పుడు నడిచిన కాలం, శ్రావణ మాసంలో మఘా నక్షత్రంలో శుక్లపక్షంలో విధియ తిథి నాడు మీకు ప్రకాశిస్తాను, మీరు నన్ను వెతకండి అని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఉన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితి కాదప్పుడు. అన్నవరం కొండంతా కూడా పొదలతోటి పెద్ద పెద్ద చెట్లతోటి నిండిపోయి ఉండేది. కాగడాలు పట్టుకుని ఏవైనా క్రూర మృగాలు అవి మీద పడతాయని పరివారంతో కలిసి రాజావారు ప్రకాశరావు గారు వెళ్ళి వెతికితే మధ్యాహ్న కాలమైనా కూడా ఆయన కనపడలేదు. ఇదేమా ఇద్దరికీ కల్లోకి వచ్చి చెప్పాడు కానీ కనపడలేదని వాళ్ళిద్దరూ బెంగ పెట్టుకుని కూర్చున్నటువంటి సమయంలో చెట్టు కొమ్మలు కదిలి సూర్యకిరణములు పడ్డాయి. ఆ కిరణములు ఎక్కడ పడ్డాయో అక్కడ చూస్తే అవి స్వామి పాదములు, అక్కడే ఉంది మూర్తి. ఆయన లభించినటువంటి ప్రదేశం అంకోల వృక్షం, తెలుగులో దాన్ని అంకుడు చెట్టు అంటారు. శంకర భగవత్పాదులు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. వారు మహాపురుషులు. శంకరాచార్యుల వారు యావత్ భారతదేశాన్ని పాదచారి అయి పర్యటించారు కాబట్టి వారికి తెలియని విషయం ఏమీ లేదు. కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు. అందుకని వారు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రిత్యుచ్యతే అంటారు.
అంకోలము అని సంస్కృతంలో అంటారు, అంకుడు చెట్టు అని తెలుగులో పిలుస్తారు. ఆ చెట్టుని సాక్షాత్ పరబ్రహ్మంగానే భావన చేస్తారు. ఒక చెట్టు రూపంలో పరబ్రహ్మాన్ని చూడాలి అంటే అంకుడు చెట్టు రూపంలో చూస్తారు. ఇప్పటికీ అంకుడు చెట్టు చూడాలి అంటే శ్రీశైలంలో తుమ్మెదలు విశేషంగా ఎగిరేటటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశం ఒకటి ఉంది. దాని మంచి దిగి అక్కడ కృష్ణానది ప్రవాహం చాలా గొప్పగా ఉంటుంది. ఆ పైన కొండ మించి పడేటటువంటి కృష్ణా ప్రవాహం మల్లెపూలు బుట్టలతో విడిచిపెడితే ఎలా పడతాయో అలా పడుతుంది తెల్లటి నీరు. అది కింద ఉన్న శివలింగం మీద పడుతుంది. మల్లెల తీర్థము అంటారు. అది చూస్తే మల్లెపూలు పడుతున్నట్టు పడుతుంది. ఇప్పటికీ అక్కడ ఒక నియమం ఉంది. ఆ మల్లెల తీర్థానికి మెట్లు దిగేటప్పుడు సరైనటువంటి శౌచము లేకపోయినా, ఏవైనా వాద్యాలు మ్రోగించినా, గట్టిగా అరిచినా, దెబ్బలాడుకున్నా, శరీరంలో ఉండకూడని పదార్థాలు ఏవైనా సేవించి వెళ్ళినా తుమ్మెదలు వచ్చి వాసన చూస్తాయి. ఏదైనా తేడా ఉంటే మాత్రం సమూహం కింద వచ్చి కరుస్తాయి. ఒకప్పుడు నేను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. మాలో ఒక ఆయన గట్టిగా కంజేరి వాయిస్తూ వెడుతుంటే ఆ తుమ్మెదలన్నీ కూడా ఆయన దగ్గరికి వచ్చాయి. ఆ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు ఏమీ వాయించడం అది చేయకూడదు. వెంటనే అందరూ అది ఆఫ్ చేసేయమంటే ఆఫ్ చేయగానే అన్నీ వెళ్ళిపోయాయి. మల్లెల తీర్థము అంటారు. చాలా శక్తివంతమైనటువంటి ప్రదేశంగా చెప్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ మెట్లు దిగేటప్పుడు కుడి చేతి వైపు కనపడుతుంది. నేను వెళ్ళిన రోజుల్లో ఉంది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. అంకోల వృక్షం అక్కడ ఉంది. ఆ అంకోల వృక్షానికి ఒక లక్షణం ఉంటుంది. అంకోల వృక్షానికి కాసినటువంటి కాయ కింద పడిపోతే అది పగిలిపోయిన తర్వాత గింజలు బయటికి వస్తాయి. ఆ బయటికి వచ్చిన గింజల్ని చెట్టు మళ్ళీ తనే లాగేసుకుంటుంది. ఆ గింజ లాక్కుంటే అది వెళ్ళి చెట్టును అంటుకుంటుంది. భక్తుణ్ణి భక్తి వైపుకి తిప్పి తన వైపుకి లాక్కునేటటువంటి వాడు పరమాత్మయే. ఏదో భక్తికి ముహూర్తాలు ఉండవు. ఏకాదశి నాడు వ్రతం చేస్తానంటే బాగుంటుందేమో కానీ ఏకాదశి నుంచి భక్తిగా ఉంటానని ముహూర్తం పెట్టుకోవడం ఎక్కడా ఉండదు. భక్తి అన్నది భగవంతుని అనుగ్రహంగా రావాలి. అందుకనే ఆ అంకోల వృక్షాన్ని పరబ్రహ్మంగా భావన చేస్తారు సంప్రదాయంలో. అటువంటి అంకోల వృక్షం కింద దర్శనమిచ్చారు సత్యనారాయణ స్వామివారు. ఆయన పేరు వేరొకరు పెట్టింది కాదు, ఆయన పేరు ఆయనే పెట్టుకున్నారు. కలియుగంలో ప్రజల్ని తరింప చేయడానికి నేను వచ్చాను అని చెప్పారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి.
ఆయన యొక్క పూర్తి నామధేయం. అది అలా ఉండడంలో నేను మీతో ముందే మనవి చేశాను, అది గౌణము. అంటే ఆ పేరు గురించి తెలుసుకుంటే అసలు ఆయన్ని ఎందుకు సేవించాలో అర్థమవుతుంది. శ్రీ అన్న అక్షరం శాక్తేయ ప్రణవము అంటారు. మనకి ప్రణవము అంటే ఓంకారం, అకారముకార మకారములతో ఉంటే ఓం అంటాం. అకారముకారముల మకారముల చేత ప్రతిపాదింపబడేటటువంటి శక్తి ఏది ఉన్నదో అదే శకార రకార ఈకారముల చేత ప్రతిపాదింపబడుతుంది. అందుకే శంకరాచార్యుల వారంతటి వారు సౌందర్యలహరి చేస్తూ శ్రీసరణి అంటారు అమ్మవారి గురించి. శ్రీ అంటే అమ్మవారు, అందుకే శ్రీ సూక్తము అని పిలుస్తారు. సూక్తము అంటే బాగుగా చెప్పబడినది. శ్రీ సూక్తం, భూసూక్తం, నీలా సూక్తం, దుర్గా సూక్తం, మన్యు సూక్తం, సూక్తం అంటారు. సూక్తం అంటే బాగుగా చెప్పబడినది, దానికి సంబంధించిన విషయము అయోమయం లేకుండా తత్వము ఆవిష్కరించినటువంటి మంత్రస్వరూపములకు సూక్తములని పేరు. అటువంటి శ్రీకారము చేత ప్రతిపాదింపబడుతున్నాడు అంటే శక్తిఘనమైనటువంటి వాడు. శక్తిఘనమైతే ఏమవుతుందంటే మీరు ఎక్కడ ఉండండి, ఎక్కడ ఉండి కష్టం వచ్చి ఆయన్ని తలుచుకోండి, ఆయన వినగలడు. ఆయన ఆర్తి కలిగిన వాడికి ఆపద నుండి గట్టెక్కించగలడు. ఆ శక్తి కలిగిన వాడు. ఒకప్పుడు నేను కూడా అన్నవరం పాదయాత్ర చేశాను. ఒకప్పుడేమి 1, 2, 3 మాటలు వెళ్ళానేమో బహుశా. ఆ పాదయాత్ర చేసినప్పుడు నేను కూడా, ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితం చేసినటువంటి మాట, దాదాపుగా ఒక 30 సంవత్సరాలు అయి ఉంటుందేమో. అది చేసినప్పుడు నేను కూడా ఒక పెద్ద క్లేశానికి లోనై ఆ క్లేశం నుంచి బయటికి రావడం కోసమని పాదయాత్ర చేశాను. పాదయాత్ర చేసినప్పుడు నాకు అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప పండితుడు, నేను అంత దూరం నడిచి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని నిలబడితే కదలలేక తొందరగా అడుగులు వేయలేక నిలబడిపోయాను. ఆయన నాతో వచ్చి ఒక మాట అన్నారు, మా స్వామి పేరు ముందు శ్రీకారం ఉంది, మీకు తెలుసా అన్నారు. అంటే తెలుసు అన్నాను. అందుకే మీరు ఎక్కడ నిలబడి ఏ కాలంలో ఎంత అర్ధరాత్రి వేళ ఆయనని తలుచుకుని మీరు చెప్పినటువంటి విజ్ఞాపన కూడా ఆయన వినగలడు. దగ్గరకొచ్చి చెప్పాలని లేదు, మీరు నమ్మి ఆయన ఉన్నాడు అన్న భావనతో చెప్పిన ఏ మాట అయినా వింటాడు. శక్తి ఘనమైన వాడు. అందుకే శ్రీ, శ్రీ పక్కన వీర, వీర ఏదో బాగా యుద్ధం చేస్తాడు అని కాదు. అన్నవరంలో ఉన్న సత్యనారాయణ స్వామి వారు ధనుర్బాణములు పట్టుకుంటాడు. ఒక చేతిలో ధనస్సు పట్టుకుంటాడు, ఒక చేతిలో బాణం పట్టుకుని ముద్ర పడతాడు. బాణంతో కలిపి ఉంటుంది చెయ్యి.
ఆయన ఏదో రామచంద్రమూర్తి అవతారంలో అనేక మంది రాక్షసుల్ని పరిమార్చినట్లుగా సత్యనారాయణ స్వామి యుద్ధాలు చేసి రాక్షసుల్ని పరిమార్చారు అని చెప్పి మనకెక్కడా వినపడదు. కానీ సత్యనారాయణుడు ఎవరో కాదు, ఆయనే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. కనుక మీరు ఆయన అవతారములన్నీ ఎన్ని ఉన్నాయని చెప్పవలసి ఉంటుందో ఆ అవతారములన్నీ ఆయన యందే పర్యవసిస్తాయి, ఆ రూపంలోకే వెళ్ళిపోతాయి. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. అన్ని అవతారములు విష్ణు స్వరూపంగా నిలబడినప్పుడు అందులోకే వెళ్ళిపోతాయి. అందుకే వీర అన్న మాట చేత మూడు రకములైనటువంటి ఆయన లక్షణములు ప్రతిపాదింపబడతాయి. దానవీర, దయావీర, ధర్మవీర అని మూడు రకములైనటువంటి వీరత్వమును ఆయన ప్రదర్శిస్తూ ఉంటాడు. అందులో నిజానికి అన్నవరం అన్న క్షేత్రానికి అన్వయం చేసినప్పుడు ఆ వీర శబ్దమునకు మొదటి వీరత్వంగా ఏది చెప్తారు అంటే దానవీర. ఆయనలా దానం చెయ్యగలిగిన వాడు లోకంలో ఎవరూ ఉండడు. మీరు ఆర్తితో ఆయనని ప్రార్థన చేస్తే ఎక్కడ నుంచైనా వింటాడు, ఎంత ఆపద నుంచైనా గట్టెక్కించగలిగినటువంటి వాడు. రెండు, ఆపద అన్న మాటకు అర్థం ఏమిటంటే కాలమునందు ఏ సంఘటన బయలుదేరి వచ్చినప్పుడు మీరు మీ ప్రజ్ఞ చేత తప్పించుకోలేరో దానిని ఆపద అని పిలుస్తారు. నేను అలా నడిచి వెళ్ళిపోతున్నాను అనుకోండి, నేను చూసుకోలేదు, అక్కడ ఒక పెద్ద నల్లత్రాచు పాము పడుకుని ఉంది. నేను చాలా దగ్గరికి వెళ్ళిపోయాను, అది చటుక్కున పడగ పైకెత్తింది, నా పాదం అక్కడే ఉంది, అది పడగ పైకెత్తింది. ఇప్పుడు అది నా మోకాల్ని కరవచ్చు, పాదాన్ని కరవచ్చు, చేతి మీద కరవచ్చు. నేను భయం చేత స్తంభీభూతుడనై అలా నిలబడిపోయాను. అప్పుడు నేనేదో చదువుకున్నానన్న నా లౌకికమైన చదువు కానీ, నాకేదో పిల్లలు ఉన్నారంటే నాకు కొడుకు కూతురు ఉన్నారని కానీ, నేను చేసిన ఉద్యోగం కానీ, నేను ఉద్యోగంలో న్యాయంగా సంపాదించుకున్న డబ్బు కానీ, ఇవేవీ నన్ను కాపాడవు. ఆపద గడువంబెట్టను ఓపి శుభంబైన దాని నొడగూట్పను కురుక్ష్మానాథుండు నిన్ను చూపి చనియ మహాత్మా అంటాడు ధర్మరాజు గారు భారతంలో. అట్లా వచ్చిన ఆపద మన యొక్క శక్తి చేత తప్పదు, దాన్ని తప్పించుకోవడం మన చేత కాదు. దాన్ని తప్పించగలిగిన వాడు ఎవరు అంటే పరమాత్మ ఒక్కడే. అందుకే సాధారణంగా ఇది నాకు యోగ్యము, యోగము, భోగకారకము అని ఏదైనా ప్రారంభం చేసినప్పుడు సత్యనారాయణ వ్రతం చేస్తారు. దాని వలన ఆపద రాకుండా ఉండాలి అని. ఓ ఇంట్లోకి వెళ్ళావు, ఆ ఇంట ఆపద రాకూడదు, సత్యనారాయణ వ్రతం చేస్తారు.
పెళ్లి చేసుకున్నారు, సత్యనారాయణ వ్రతం చేస్తారు. ఏ కొత్త విషయాన్ని జీవితంలో అనుసంధానం చేసుకున్నా సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటారు. ఆయన దానవీర, ఆయన ఇది మాత్రమే ఇవ్వగలడు అని చెప్పడం సాధ్యం కాదు. ఆయన ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా ఇవ్వగలడు అని చెప్పడం కోసమే ఆయన దానవీరత్వం ఉన్నవాడు. అలాగే దయావీర, ఒకరి దగ్గర ఎంత శక్తి అయినా ఉండొచ్చు, కానీ మనసు యందు ఆర్ద్రత లేదనుకోండి, అటువంటి వ్యక్తిని మీరు ఆశ్రయించి కూడా ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు. ఎందుచేత అంటే భస్మహవ్యములు అంటుంటారు పోతన గారు భాగవతంలో. హోమం అంతా పూర్తయిపోయి పూర్ణాహుతి కూడా అయిపోయిన తర్వాత అందులో బూది మిగిలిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి మళ్ళీ ఓం నమో నారాయణాయ స్వాహ అంటూ నేను హవ్యం వేస్తానంటే అది ఎలా ఉపయోగపడుతుంది? హోమం అయిపోయి పూర్ణాహుతి అయిపోయి ఉట్టి బూది అందులో మిగిలినప్పుడు ఇక మళ్ళీ అందులో హోమం చేయరు. భస్మహవ్యములు, లుబ్ధద్రవ్యములు. పరమ లుబ్ధుడైనటువంటి వాడి దగ్గర ధనం ఉందనుకోండి, ఏం చేసినా ఎవరు ఏమైపోయినా ఆయన మాత్రం ఒక్క రూపాయి కాసు ఇవ్వడు. శక్తి ఉండడం వేరు, ఉన్న శక్తితో ఆదుకోవడం వేరు. అన్నిటికన్నా చాలా చాలా గొప్ప విషయం ఏది అంటే భగవంతుడు కూడా జీవితంలో అటువంటి అపూర్వ అవకాశాలు అప్పుడప్పుడే ఇస్తాడు. తనకున్నటువంటి శక్తి ఏది ఉన్నదో దానితో ఆదుకోవడానికి ముందుకొచ్చిన వాడెవడో వాడు చరిత్ర యందు నిలబడిపోతాడు. ఏమీ లేనటువంటి ఒక పేద బ్రాహ్మణి ద్వాదశి నాడు పారణ చేయడానికి ఒక్క ఉసిరిక ఇంట్లో ఉంటే ఇంటి ముందుకు బ్రహ్మచారిగా వచ్చిన శంకర భగవత్పాదుల యొక్క చేతిలో వేసేసింది. ఆమె పరమపాత్రుడైనటువంటి శంకర భగవత్పాదుల యొక్క చేతిలో ఉసిరికాయ వేసింది కాబట్టి కనకధారాస్తవం వచ్చింది. లోకానికంతటికీ మార్గదర్శనం చేసింది. శక్తి కలిగి ఉండడం వేరు, ఆ శక్తితో నేను 10 మందికి ఉపకారం చెయ్యాలనేటటువంటి ఆర్ద్రత, మనసు యందు ఆ తడి ఉండడం వేరు. అది లేదనుకోండి, ఎంత శక్తి ఉన్నవాడైనా మీరు ఏదైనా ఆపదతోటో ఆర్తితోటో వెడితే ఆయన దాన్ని చూసి పరిహసిస్తాడు, అది మరింత బాధాకరమవుతుంది. కానీ సత్యనారాయణ స్వామి వారు దయావీరుడు. దయ అన్న మాటకు అర్థం ఏమిటంటే అదొక పరమోత్కృష్టమైనటువంటి భావన. నిజానికి చాలా జన్మల యందు సద్భక్తి కలిగి ఉంటే, పెద్దలను సేవించిన వాడైతే, గురువులను సేవించిన వాడైతే, అటువంటి వాడికి మాత్రమే కారుణ్యము మనసు యందు ఏర్పడుతుంది అంటారు. అందుకే భాగవతం దశమస్కంధంలో మాలాకారు